హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుభాని. ఈరోజు మీకు ఆధార్లో కొత్త అప్డేట్ల గురించి తెలియచేస్తాను. ఈ అప్డేట్ అనేవి చాలామందికి ఉపయోగపడతాయి. అందరూ దీనిని సద్వినియోగం చేసుకోండి. ముందుగా ఆధార్ కార్డులో చిరునామా దగ్గర కేర్ ఆఫ్ తండ్రి పేరు, భర్త పేరు, సంరక్షకుడి పేరు చూపించేది. ఇప్పుడు ఈ ఫీల్డుని తీసివేసింది. అంటే ఇకపై ఆధార్లో తండ్రి, భర్త, గార్డియన్ పేరు కనిపించదు. ఇది ప్రైవసీ కోసం, అలాగే అనవసరమైన తేడాలు, డూప్లికేట్ లేదా ఫిర్యాదులు తగ్గించేందుకు తీసుకున్న నిర్ణయం. 2. డేట్ ఆఫ్ బర్త్ ప్రదర్శనలో మార్పు. ముందుగా ఆధార్లో పూర్తి date of birth, date, month, year చూపించేది. ఇప్పుడు మంత్, డేట్ చూపించకుండా కేవలం ఇయర్ ఆఫ్ బర్త్, ఇయర్ మాత్రమే చూపిస్తుంది. ఉదాహరణకు పాత ఆధార్లో 05/12/1989 ఉంటే కొత్త ఆధార్లో 1989 అని వస్తుంది. దీని ఉద్దేశ్యం ప్రైవసీ రక్షణ. ఇతరులు ఆధార్ చూసి మీ పూర్తి పుట్టిన తేదీని తెలుసుకోలేరు. ఈ అవకాశాన్ని అందరూ అప్డేట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి విషయాలు మీకు అర్థమయ్యే రీతిలో మీకు తెలియచేస్తాను. ఇట్లు మీ సుభాని.